హాయ్ అందరికీ, welcome to Mayuri home. మా ఇంటి బయట మొత్తం ఇట్లుంటుంది అనమాట. మొన్న సున్నం వేసినప్పుడు ఇంకా మొక్కలన్నీ కొన్ని అవసరం లేని అన్నీ తీసేసి పక్కన అయితే వేసాము. ఇంకా అవైతే కొంచెం ఎండాయి అనమాట. ఇంకా వాటిని మంటేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. పక్కనే ఇక్కడ కొత్తిమీర అయితే అలికారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చాలాసార్లు చూపించాను కదా. నాకు చాలా చాలా ఇష్టం ఇలా గ్రీనరీ చూస్తూ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కొత్తిమీర అయితే ఎదుగుతూ ఉంది. ఇంకా మంట అయితే వేసేసాను. కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాను అనమాట. మొన్ననే పెయింటింగ్ వేసాం కదా, ఇంకా అదంతా గోడ పక్కకు వస్తుందని చెప్పేసి ఇంకా అక్కడే కొద్దిసేపు కూర్చొని ఇంకా అటు సైడ్ వెళ్ళకుండా కొద్దిసేపు అయితే ఉన్నాను. ఇంకా మంట అయితే అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. మన ముందు ఇలా పచ్చటి చేను ఎదుగుతూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు గ్రీనరీ అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఇంకా రోజు చూస్తూ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీలో ఎవరైనా గ్రీనరీని ఇష్టపడే వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసరికి మా చోటుగాడి అల్లారనమాట. కొద్దిసేపు బయటకు వెళ్ళి ఆడింది, ఇటు తిరిగింది అటు తిరిగింది. ఇంకా మా వాడు ఏదో ప్రయోగం చేసి ఇంకా ఇంట్లోకైతే వచ్చిందనమాట. ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసేసాను. కొన్ని బెడ్షీట్లు అవన్నీ పిండేసాను అనమాట. అవన్నీ ఇంకా ఫోల్డింగ్ చేయాలి. బట్టలు అయితే అప్పుడే తీసేసాను త్రీ థర్టీకే. ఎందుకంటే ఇంకా ఎండ పోతే ఏంటి అంటే చల్లగా అయిపోతాయి. ఇప్పుడు చలికాలం అనేది ఎక్కువగా ఉంది కదా, జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే చాలా చలి వేస్తుంది. నాకైతే ఫీవరే వచ్చిందనమాట. ఈ వాతావరణం చేంజ్ అయింది అంటే ఇంకా కొంచెం నా హెల్త్ అనేది నాకు సహకరించదనమాట. కానీ మొండిదానిలాగా ఇంకా ఏదో ఒక పని పైన ధ్యాస అనేది పెడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ ఇవన్నీ నేను తీస్తూ ఉంటే ఇంక ఇక్కడ వేసిన బెడ్షీట్ అయితే కింద పడింది, నేను చూడలేదు. ఇంకా మా చోటుగా నాటలు చూడండి వెనకాల వచ్చి ఇంకా వాటర్ అంటే పిచ్చి ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా నల్ల దగ్గర వచ్చేసి ఇంకా దాని పక్కన ఇలా పండుకుందనమాట. ఇంకా నేను ఆ మ్యాట్లు అవన్నీ తీసేసి ఇంకా నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. దీంతో ఆడుతూ ఉంటే ఇంకా టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఇంకా ఏదో ఒక పనిలో బిజీగా ఉండ ఉండడం అనేది అలవాటు చేసుకున్నాను కదా. ఇంకా ఇలా పనిలో బిజీగా ఉంటేనే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి.